చేద్దాం. తర్వాత ఎద్దు గల్లి అసలు అయ్యకు.
ఓకే.
అది ఎంత సోది ఎందుకు?
హాయ్ అండి, అందరికీ బాగున్నారా? Welcome to my channel. ఈ రోజు మేము అందరం ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నారా? గుబ్బ గుబ్బల మంగమ్మ దేవుడి కాడికి వచ్చామండి. మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము. ఫస్ట్ వంట చేసేది నేను, మా మేనమామ కొడుకు. మీ అందరికీ ఫస్ట్ వీడియోలో కూడా తెలుసు.
వామ్మో, షూటింగ్
మా సాయి నేను పోయినసారి మటన్ వండాము. ఈసారి అన్ని వంటలు కలిసి చేయబోతున్నాము. ఫస్ట్ టీ స్టార్ట్ చేసాము. ఓకే, మా మొత్తం చూడండి ఒకసారి, మా ఫ్యామిలీ మొత్తాన్ని చూడండి.
చూస్తాను.
అందరం తలా ఒక పని చేస్తున్నాం కదా. ఏంటంటే మా ఫ్యామిలీ ఏంటంటే కలిసి మంచిగా హెల్ప్ చేసుకుంటాం.
కలిసుంటే కలదు సుఖం.
ఏ
కలదు సుఖం, కమ్మని సంసారం అవుతు
పనిలో అయినా సరే తలా ఒక పని చేస్తేనే కదా హ్యాపీనెస్ అనిపించేది.
ఇదేది?
సంతు హాయ్ చెప్పురా. మా చిన్న తమ్ముడు అండి, మా మా తమ్ముడు.
ఇదే గంటి అవో గడ్డ కావాలంట.
వద్దు. మా హస్బెండ్ అయితే నాకు ప్రతి ఒక్క పనిలో హెల్ప్ చేస్తాడు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. మా మమ్మీ అయితే పరమాన్నం చేస్తుంది పొగరాంగా.
అమ్మో, ఏం పడబోసిండు?
ఇందో ఇక్కడ రాచిన టక టకరా.
ఆగమ్మా, ఏమైంది? ఏంటిది? ఏం పోయింది?
ఓకే అండి, మా డాడీ మా మమ్మీ పరమాన్నం చేస్తుంది, మా డాడీ రెస్ట్ తీసుకుంటాడు.
ఏం డబ్బులు?
మా మామయ్య అయితే వంట ఎలా చేయాలనేసి కూర్చొని ఆర్డర్ వేస్తాడు, మంచిగా చేయమని చెప్తాడు.
ఎవరి?
మా అత్తయ్య, మా రాజమత్త, మా ఇంటి పక్కన అత్తయ్య తెలుసుగా, మా మేనత్త.
ఎందుకు? ఆ గుడ్డ ఉందిగా.
ఓకే అండి, ఈ రోజు అయితే సరదాగా హ్యాపీగా అందరం కలిసి గుబ్బల మంగమ్మ కాడికి వచ్చాము. చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేయడానికి స్మాల్ స్మాల్ వీడియోస్ అన్ని మీ అప్లోడ్ చేసి పెడతాను, కొంచెం టైం పట్టుద్ది. ఓకే అండి, మా ఛానల్ చూస్తూనే ఉండండి, ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా చూడండి. అందరికీ బాయ్. ఏంటిది? ఓకే అండి, రైస్ అయితే రెడీ అవుతుంది. బియ్యం అయితే చాలా బాగున్నాయి. ఏం రైస్ ఇవి? జై శ్రీరామ రైస్ అట, చాలా బాగున్నాయి. ఓకే, ఒక రైస్ కి అందరం కలిసి సరదాగా వంట చేసుకుంటా అంటే ఎంత హ్యాపీగా ఉంది కదా.
చెద ప్రేమని వసంతాలిలా.
ఇది చాలా హ్యాపీగా సరదాగా చేస్తామండి వంటలు అయితే మేము ఇలా. తలా ఒక హెల్ప్ చేస్తున్నారు, ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు, నవ్వే వాళ్ళు నవ్వుతున్నారు. మా మామయ్య హాయ్ చెప్పు, చెప్పు మామయ్య, హాయ్ చెప్పు మామయ్య. టెన్ని మా అత్తయ్య ఎన్నిసార్లు అని చెప్పుద్ది నా కోసం. మా డాడీ అయితే ఇద్దరు మనవరాలతో మంచిగా పడుకొని హాయిగా ఆడుకుంటున్నాడు. మా మరదలైతే కూరగాయలు అన్ని టకా టకా కోసేస్తుంది మిషన్ లాగానే. మా పిల్లలు చూడండి మేకతో ఆడుకుంటున్నారు. మిలికి వద్దు. పరమాన్నం అయిపోయిందా మమ్మీ? పరమాన్నం అయితే పొయ్యి మీదే వండాలనేసి మేము అనుకున్నాము, అందుకని పొయ్యి మీదే వండుతున్నాము పరమాన్నం. ఓకే అండి, రైస్ అయితే మంచిగా ఉడికేసింది. ఇప్పుడు మేము బిర్యానీ చేయబోతున్నాము. బిర్యానీ కూడా స్టార్ట్ అవుతుంది.
మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు వంటలో. కారం అయితే కొంచెం తక్కువ వేద్దాం, పోయినసారి కొంచెం కారము ఎక్కువైంది. ఓకే కలబెట్టేసాయి. మేమైతే బిర్యానీ మంచిగా చేశాను. ఈ వైట్ రైస్ ఉంది కదా పైన, బిర్యానీ కింద ఉంది. ఓకే అండి, అందరికీ ఆకలేస్తుంది, ఎప్పుడు ఉడుకుద్దిరా అనేసి అందరూ ఫేసులు పెట్టి చూస్తున్నారు. కూరకెళ్ళి చూడండి ఒక్కసారి అందరి ఫేసులు చూడండి. మటన్ మటన్ ఎప్పుడు తిందాం, మటన్ ఎప్పుడు తిందాం అని
నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమ.
కొట్టుకుంటూ ఉన్నారు ఒక్కొక్కరు. వంట అయితే మినిమం ఒక గంట పట్టుద్ది. ఎందుకంటే మేము వంట తయారు చేసింది ఏంటంటే వైట్ రైస్, బిర్యానీ, తలకాయ మాంసం, బోటి, మటన్, ఇన్ని రకాల వంటలు నేను, మా ఆయన, మా సాయి ముగ్గురమే చేసాము. అందరైతే కూర్చున్నారు, మా సాయి కుమార్.
సాయి కుమార్.
ఓకే అండి, మా వంటలు అయితే గుమగుమల వాసన వస్తాయని నేను ఎలా వంట చేస్తున్నాను కూడా మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయండి మా ఛానల్కి.
ఫోను.
మా పాపకైతే ఆకలేస్తుంది, ఎప్పుడు వండుతావు పెద్దమ్మ వంట అంటుంది. దామ్మా చెప్పు, హాయ్ చెప్పమ్మా. హాయ్ చూడండి ఎంత బంగారు తల్లి ఎంత ఆనందంగా సంతోషంగా చెప్తుందో. పక్క ఆకలేస్తుందట.
నీ సోలేమో నీది మాడతా.
మటన్ మంచిగా ఉడకాలి, గుమగుమలు అయితే వాసన వచ్చేస్తుంది. ఓకే, అందరైతే సైలెంట్ కూర్చున్నారు కదా, ఎందుకు ఇలా కూర్చున్నారంటే బాగా ఆకలేస్తుందండి ప్రతి ఒక్కరికి, అందుకని సైలెంట్ కూర్చున్నారు. ఐసులు అతనైతే మా ఇంటి తిరుగుతున్నాడు, ఐస్ ఎప్పుడు కొంటామని, కానీ మేము కొనట్లేదు. గ్రేవీ కోసం మేము అన్ని మిక్సీ పట్టేసుకునే వచ్చాము.
అది ఉందిగా,
ఓ పక్క అల్లం పేస్ట్, ఇప్పుడు కొబ్బరి పొడి వేద్దాము. వేసే చిన్న ఇదంతా
అది దానికి వద్దా?
దానికి కూడా కావాలి, దీనికి కొంచెం దానికి కొంచెం వేసేసే
చాలు, కొన్ని వాటర్ పోయమను.
పోస్తాను.
అది గుంజుతుంది సాయి. నేనా?
కొబ్బరి పొడి ఏంటంటే టేస్ట్ కోసం.
హలో
ఓకే, తలకాయ మాంసం అయితే రెడీ అయిపోతుంది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మేము ఇప్పుడు దేవుడికి పెట్టుకుంటాము. ఒక చెట్టుకి పసుపు కుంకుమ రాసి పెట్టుకుంటున్నాము. ఏంటంటే మా ఇంట్లో నిండుగుండ అన్నం తీసి పక్కకు పెట్టడం మాకు దేవుడికి పెట్టడం బాగా అలవాటు.
చెప్పు.
ఓకే, ఇది తలకాయ మాంసం ఇంకొడకలే కానీ ఫస్ట్ దేవుడికి పెట్టాలనేసి పెడుతున్నాము. ఇంకా ఉడుకుతూ ఉంది.
ముక్కలు తాగేటోళ్ళకి ఎక్కువ పప్పు పంపి మళ్ళీ అందరికి సరిపోదు. మందే.
ఓకే అండి, దేవుడికి అయితే అలా పసుపు కుంకుమ పెట్టేసుకొని మనం నిండుగుండ అన్నం కూర వాటర్ పోసుకొని కొంచెం మందు కూడా పోయాలి. ఇక్కడ అమ్మవారు గుబ్బల మంగమ్మ మందు కూడా తాగుద్ది కాబట్టి మందు కూడా ఆరబోసుకోవాలి.
మంచిగా ఉడికింది, గ్రేవీ అయితే బాగా వచ్చింది. చూడండి ఎంత చిక్కగా ఎంత బాగుంది కదా. మనం ఇలా గ్రేవీగా చేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీ టేస్టీగా వస్తుంది. ఉంచింది కొంచెం రోటీలో. ఓకే అండి, వంట అయితే రెడీ అయిపోయింది. వంట కోసం అందరు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం కూర దింపేసుకుందాము. అన్ని రెడీ అయిపోయినాం, తినేద్దాము. కర్రీ అవుతుంది, అందరు అన్నాల కోసం రెడీలో ఉన్నారు.
ఇగో పోతుంది
ఆకలి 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 పోరాటం అని మొత్తుకుంటారా ఒక్కసారి మీరు. చూసారండి, అన్నం కోసం వెయిటింగ్. ఏంటంటే వాటర్ రాలేదనేసి వెయిట్ చేస్తున్నారు.
ప్లేట్లు కడగొద్దా?
పెట్టేస్తా. అవి వాళ్ళు పెట్టుకుంటారు, నువ్వు పిల్లకి అన్నం తినిపి.
సంతోషం ప్రేమ.